అమెరికాలోని ఫిలాడాల్ఫియా రాష్ట్రంలో అత్యంత వైభవంగా బతుకమ్మ సంబరాలను నిర్వహించారు. ఈ వేడుకలకు అనితా చౌదరి హాజరయ్యారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అయిన బతుకమ్మ పండగ ఖండాంతరాలను దాటింది. దేశాన్ని దాటి ప్రపంచంలోకి అడుగుపెట్టింది. అమెరికాలోని ఫిలాడాల్ఫియా రాష్ట్రంలో బక్స్ మౌంట్ బతుకమ్మ టీం నిర్వహించిన బతుకమ్మ సంబరాలు అంబరాన్ని అంటాయి. ఈ యొక్క వేడుకలలో ఆడి పాడారు. విదేశాలలో ఉన్న మన సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తున్నారు భారతీయులు. అలాంటి కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ఆడబిడ్డ అనితా చౌదరి హాజరయ్యారు. బతుకమ్మ వేడుకల్లో పాల్గొని ఆడుతూ పాడుతూ సంబరంగా బతుకమ్మ వేడుకలను నిర్వహించారు.
తంగెళ్ళు ఊయంగ తంగెళ్ళు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో. ఉయ్యాలో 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 ఉయ్యాలో. వచ్చిందే పెద్ద రమాస, తెచ్చిందే మస్తు తమాషా, చిరువమ్మ పులకింత చూసా, తంగెళ్ళతో జడకు పూలేసా. తంగెళ్ళు ఊయంగ తంగెళ్ళు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో. తంగెళ్ళు ఊయంగ తంగెళ్ళు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో. ఏటిగట్టు కాడ ఏరిన పువ్వు, ఏడాదికోసారి బతుకమ్మ నవ్వు, కొత్త బట్టలేసి మురిసింది తనువు, ఊరు వాడలోన బొమ్మల కొలువు. ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో, ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.